First ever factory outlet Mukunda Jewelleries, K B H P, Somajiguda, Suchitra, Hanamkonda, Kothapet, Chandanagar, Khammam.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, karthika masam అనగానే మనం ఉపవాసం, జాగరణ, దీపం, వాటితో పాటుగా స్నానం, ఇవి ఖచ్చితంగా మనం పాటించాల్సిన నియమాలు అని చెప్పుకుంటాం కదా.
స్నానం
వీటిలో కొన్ని అందరం చేయగలుగుతాం, కొన్ని కొంతమంది చేయలేకపోతాం. మరి అలా చేయలేని వారి పరిస్థితి ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బాలింతలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, మెడిసిన్ తీసుకుంటున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళు కొన్ని చేసి కొన్ని చేయలేకపోతారు. సో దానికి ఏదన్నా చిన్న చిన్న రెమెడీస్ ఏమన్నా ఉన్నాయా
చేయాల్సిందే.
అన్న నియమం ఉందా?
ఉంటాయి, ఉన్నాయి జయ, కొన్నిటికి చెప్తారు అట్లా.
ఆహా,
ఎవరు చెయ్యరో ఇది కార్తీక మాసము, పవిత్ర మాసము, ఈ మాసంలో ఇలా చెయ్యాలి అనుంది. అవేమేం చెప్పారు? ప్రాతకాల స్నానము, దీపము, దానము, దేవాలయ దర్శనము, తర్వాత ఉపవాసము, జాగరణ, ఇవి నియమాలు.
జాగరణ,
ప్రాతకాల స్నానం మొదటిది. ప్రాతకాల స్నానం అంటే ఇప్పుడు రాత్రిపూట ఉద్యోగాలు తెల్లవారుజామున మూడు ముప్పావు దాకా ఉద్యోగం చేసి వచ్చి పడుకునేవాడు నాలుగున్నరకు లేచి స్నానం చేయలేడు ఒకటి.
అంతే కదా.
తర్వాత యాభై ఏళ్ళు డెబ్భై యాభైలు అంటే మరి నా బొట్టు వాళ్ళు కాదనుకోపోని అరవై డెబ్భైలు ఉన్నవాళ్ళు, వృద్ధులు, అనారోగ్యంతో ఉండేవాళ్ళు, చలిబాధలు హెచ్చుగా ఉండేవాళ్ళు, వృద్ధాప్యంలో వాళ్ళు చేయలేరు, చేయక్కర్లేదు. బాలింతలు, గర్భవతులు, చిన్నపిల్లల తల్లులు, మీడియం మూడు నాలుగేళ్ళు పక్కల నుంచి లేవగానే పిల్లాడు లేచి కూర్చుంటాడు.
అవును, ఉంటాయి.
ఉంటాయిగా కొన్ని టికెట్లు అట్టాటివి, తల్లి లేవగానే వాడు కూడా లేస్తుంటాడు, పిల్లది కూడా లేచిపోతూ ఉంటుంది, ఇక పడుకోరు.
అవును,
వీళ్ళకి కూడా అమెండ్మెంట్స్ ఉన్నాయి, వీళ్ళు కూడా తప్పనిసరిగా స్నానం చేయాలన్న నియమం లేదు, అక్కర్లేదు. వాళ్ళ అమ్మాయి ఎవరో పెట్టింది రెండు నెలల బాలింతను, నేను వేడి నీళ్ళు పోసుకో, అసలు బాలింతలకి నియమమే లేదు, స్నానం ఇది అక్కర్లా మీకు, నువ్వు వచ్చే సంవత్సరం ఆరోగ్యం వచ్చాక చేద్దురు కానీ
అంతే. ఇప్పుడు karthika masam ఈ ఒక్క నెలతో ఆగిపోదు కదా రమ్మగారు, ఈ ఒక్క సంవత్సరంతో మళ్ళీ రిపీట్ అవుతుంది కదా.
అయిపోదుగా, ఏటా ఏటా వస్తుంది కదా. సో ఇక్కడికి ఇదా స్నానాలకి ఇలాంటివి వచ్చినాయా. తర్వాత మీకు నదీ స్నానము, వాపికు తటా కాదు లేవు, ట్యాంక్ వాటరే, అపార్ట్మెంట్లో ఉన్నాం, పైనుంచి వచ్చినవే గతి, బోర్ వాటర్ లేదు, కిందెక్కడా పట్టుకునే వీలు లేదు, ఆ నీళ్ళతోటే చేస్తాము. అక్కడి నుంచి పొద్దున్నే లేవగలమండి, స్నానం కూడా చేయగలం, కానీ చన్నీళ్ళు పోసుకోలేము, అవి మరీ ఐస్ కోల్డ్గా ఉంటాయి. ఏంటంటే గోరువెచ్చటి నీళ్ళు, ఒక చిటికెడు పసుపు వేసుకుని ఆ నీళ్ళలో, దేవుడా నాకు ఇదే అవకాశం, పొద్దున్నే చేసి నీ సేవ చేసుకుంటాను నాయన అని ఓ దండం పెట్టుకుని వేడి కాకుండా వెచ్చని నీళ్లు పోసుకోవచ్చు. ఓకే, అక్కడి నుంచి స్నానం తర్వాత ఏమిటి, దీపం, దీపారాధన. దీపారాధన మనం పొద్దున్నే స్నానం చేస్తే దీపారాధన చేసుకోవచ్చు, మీరు ఎక్కడ చేసినా కూడా.
దీపారాధన వీళ్ళే చేయాలి వాళ్ళే చేయాలని లేదుగా, ఎవరైనా చేసుకోవచ్చు. ఆడ మగ పిల్ల మేక తేడా లేదు దానికి.
అంతే.
అవకాశం ఉండి మీకు అలవాటు ఉంటే చక్కగా దీపం పెట్టుకోండి. అది మీరు గుళ్ళో పెడతారా, వాకిట్లో తులసమ్మ దగ్గర పెడతారా, దేవుడి దగ్గర పెడతారా, మీ ఇష్టం. మీకు ఏది కుదిరితే ఆ దీపం పెట్టుకోవచ్చు.
అది.
సాయంకాల దీపం ఎవరైనా పెట్టుకోవచ్చు. అది కూడా దేవాలయమా ఇల్లా తులసి చెట్టు లోపల దేవు దేవుడి దగ్గర పెట్టుకున్నా పనికొస్తుంది, వాకిట్లో పెట్టినా పనికొస్తుంది.
కాకపోతే
దేవుడి దగ్గర పెట్టాక మీరు వాకిట్లో, తులసి దగ్గర, దేవాలయంలో ఎక్కడైనా పెట్టుకోవచ్చు. మా ఇంట్లో వాళ్ళు దీపాలు పెట్టుకునే వాళ్ళు కాదండి, నేను దేవాలయంలో పెట్టుకోవచ్చా అని నిరుడు ఒక అడిగారు. ఆవిడ పేరు వసంతలక్ష్మి, చెప్పమన్నారు కూడా. వాళ్ళ అత్తవారు వేరే ఏదో మతాన్ని పాటిస్తారు, వాళ్ళ ఇంట్లో నిత్య దీపారాధన లేదు. ఈవిడ ఎవరో ఫ్రెండు, ఆవిడ పర్మిషన్ తీసుకుని చెప్తున్నానమ్మా ఈ మాట, ఎవరో ఫ్రెండు కార్తీకంలో దేవాలయంలో దీపం పెడితే చాలా అద్భుతమైన ఫలితం వచ్చిందని చెప్పారని ఈవిడ కూడా పెట్టాలనుకున్నారు.
అదేలేండి.
నేను బొట్టు పెట్టుకుంటానండి, కానీ మా ఇంట్లో ఇది లేదు, నేను దేవాలయంలో పెట్టుకోనా, నాకు ఫలితం లభిస్తుంటే అమ్మ బ్రహ్మాండంగా లభిస్తుంది తల్లి, చక్కగా పెట్టుకోండి అని చెప్పారు. నిరుడు సంవత్సరం అంతా పెట్టారట. ఇప్పుడు మూడు రోజుల క్రితం నాకు మెసేజ్ పెట్టారు, మీరు దీపం గురించి మాట్లాడినప్పుడు నా పేరు చెప్పండి అని.
మంచి విషయం.
చక్కగా మీరు దేవ ఇంట్లో అవకాశం లేకపోతే దేవాలయానికి వెళ్ళి పది నిమిషాలు స్పెండ్ చేయండి. కార్తీక పురాణంలో చెప్తారు, ఒకళ్ళు మనం దీపం పట్టుకెళ్ళి మనమే ఇంటి నుంచి ప్రమిద పట్టుకెళ్ళి వెలిగించి పెట్టినా అద్భుతమైన ఫలితం లభిస్తుంది. ఎవరో పెట్టారు, దీపం మలిగిపోయింది, మీరు ఎగసం దోసి వెలిగించినా ఫలితం లభిస్తుంది. ఇంతే,
దీపం వెలిగించడం ప్రధానం, చేయటం ప్రధానం.
వెలిగేలాగా చేయటం ప్రధానం.
Yes, correct.
మనం వెలిగించినా ఇతరులు వెలిగించ చేసినా కూడా ఏ తప్పు లేదు.
వెలిగేలా చేయటం కూడా.
అక్కడ ఆల్రెడీ వాడిన ప్రమిద ఉందండి, అందులో నేను నూనె పోయితే మహత్తరంగా పోయొచ్చు. మీరు ఇంట్లో వాడిన ప్రతిమలు పెట్టుకు ప్రమిదలు పెట్టుకుంటారు లేదా అవన్నీ మీ ఇష్టం అమ్మా, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. దేవాలయంలో ఒకరు వాడిన ప్రమిదలో మళ్ళీ మనం కాస్త ఒక నూనె ఒత్తి పట్టుకెళ్ళి పోసి వెలిగించవచ్చు. దేవాలయంలో ఏ తప్పు లేదు, అది ఎంగిలి ప్రమిద అవుతుంది. ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకండి. పురాణంలో అలా చెప్పల. మనం పురాణమే కదా ప్రమాణం, అక్కడ పెట్టుకోవచ్చు.
అంతేగా రమ్మగారు,
మనం ఇంట్లో పెట్టేటప్పుడు పాతవి, వాడినవి, మురికిగా ఉన్నవి వాటిలలో పెట్టకూడదు, పెట్టద్దు.
పెట్టుకోము.
కొత్త ప్రమిదల్లో పెట్టుకోండి. మనమే ఈ సంవత్సరమే వాడుతున్నాం, ఈ ప్రమిదల నుంచి ఒత్తులు తీసేసి శుభ్రంగా తుడిచి మళ్ళీ నూనె పోసి పెట్టుకోవచ్చు.
ఓకే.
రోజుకో ప్రమిదలు తీసుకుని పారేయలేకపోతారు కదా, అదే ప్రమిదలో పెట్టుకోవచ్చు. దాన్ని ఏంటంటే చక్కగా తుడిచేసేయాలి. జిడ్డు జిడ్డుగా ఉన్న దాంట్లో, పాత ఒత్తులు ఉండి నల్ల నల్లగా మకిలిగా ఉన్న దాంట్లో పెట్టకండి. శుభ్రం చేయండి చక్కగా దాన్ని, సరిపోతుంది. దీపం అయిందా తర్వాత స్నానము, దీపము అయిన తర్వాత ఉపవాసం. ఇది అనారోగ్యంతో ఉన్నవాళ్ళు, గర్భవతులు, బాలింతలు, పెద్దవాళ్ళు, వీళ్ళకి ఉపవాసం అవసరం లేదు. ఈ ఉపవాసం కూడా మీకు ఉద్యోగంలో వెసులుబాటు ఉండి మీ పనులలో అవకాశం ఉంటే కనుక ఉపవాసం చేయండి.
అవకాశం ఉంటే
నెలంతా ఉపవాసం ఉన్నా మంచిదే, పర్వదినాల్లో ఉన్నా మంచిదే, ఒక్క పౌర్ణమి నాడున్నా మంచిదే. ఉపవాసం ఉండలేకపోతే దండం పెట్టుకోండి, అది కూడా మంచిదే.
ఓకే, ఉపవాసం, జాగరణ.
అంతే. హ్మ్.
అసలు ఎవరు అయినా ఈ రోజుల్లో జాగరణ చేస్తున్నారని నేను నా అనుకోను జయ. మేము ప్రతి ఏకాదశి నియమం కదా, నాకు తెలుసుగా, నీకు క్లియర్గా ఎప్పుడూ చేస్తాను నేను.
అవును. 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 అవునండి. హ్మ్.
కానీ నేనేమి జాగరణ చేయటం లేదు అసలు. ద్వాదశి నాడు మళ్ళీ ఇక్కడ స్టూడియోకి వచ్చేస్తూ ఉంటాను నేను.
అవును. మార్నింగే మనం పెట్టుకుంటాం.
నేనైతే జాగరణ చేయటం లేదమ్మా, నాకు అంత శక్తి లేదు, దండం పెట్టుకుంటాను నేను. అవకాశం ఉన్న వాళ్ళు చేయండి, చేయకపోయినా ఏం లేదు. ఈ జాగరణ చేసేటప్పుడు సినిమాలు చూడడము, వీడియోలు చూడడము, ఎవరితోటైనా చాటింగ్లు చేయటము, అనవసరమైన సంభాషణ చేస్తే మీరు జాగరణ చేసినట్టు అవ్వదు. అది జాగరణ అంటే విష్ణు జాగరణ, శివ జాగరణ అంటే నామ సంకీర్తనతోటి ఉండాలి. మా ఫ్రెండ్స్ ఒక గ్రూప్ ఉంది, వాళ్ళు రాత్రంతా తెల్లవార్లు విష్ణు సహస్రనామ పారాయణ చేస్తారు.
హ్మ్. హుహు.
అలాంటిది ఏదైనా ఒక అవకాశం లభిస్తే ఒక్కరోజు చేయండి ఈ నెలలో, లేదా దండం పెట్టండి, అయిపోయిందా?
దన్నం.
ఇంచుమించు మనం ఇదన్నీ చేసాం. ఇందులో దానాలు, దానం చేసుకోవడానికి ఏం కష్టమమ్మా, దీపదానం చేసుకోవచ్చు, తిల్లలు నువ్వులు లడ్డు చేసి దానం చేయొచ్చు, పళ్ళు ఇవ్వండి, వస్త్రాలు ఇవ్వండి, పాత బట్టలు శుభ్రంగా ఉతికి పాత గుడ్డల లోపల నుంచి తీసి ఇవ్వద్దు. దుప్పట్లు ఉన్నాయి, దుప్పటి శుభ్రంగా ఏ వాషింగ్ మిషన్లో పడేయండి, లేదా మీరే రెండుసార్లు జాడించండి.
హ్మ్.
ఆరేసి శుభ్రంగా ఉతికిన దుప్పటిని వాకిట్లో కనపడ్డ ఏ ముష్టివాడికి ఇచ్చినా దానమేనమ్మా ఇది. ఈ రోజుల్లో చలిబట్టలు దానం, చెప్పులు దానం, నువ్వుల ఉండలు దానం, ఏం చేసినా మంచిది. పళ్ళు పువ్వులు అన్నదానం, ఏం చేసినా మంచిది. ఇది ఎవరైనా చేయగలుగుతారు కదా.
ఖచ్చితంగా.
ఇకపోతే ఇవేవి మా వల్ల కాదు. ఒకే ఒకటి చేయండి అమ్మా, మూడు పూట్ల కార్తీక పురాణం చెప్తాం మేము, హాయిగా వినండి.
<chuckles>
పురాణం విన్నా కూడా చాలా మంచిది. స్వయంగా పుస్తకం పెట్టుకుని చదువుకుంటారా, మహత్తరంగా చదువుకోండి, అద్భుతమైన విషయం.
మీరు
చదవలేరు, పుస్తకం లేదు, ఏం పర్వాలా, నేను చెప్తా కదా, చక్కగా వినండి.
చక్కగా వినండి.
మూడు పూట్ల ఉంది మీకు, పొద్దున కుదిరితే పొద్దున, మధ్యాహ్నం కుదిరితే మధ్యాహ్నం, రాత్రి కుదిరితే రాత్రి. మూడు వేళల వేయడానికి మావి మూడు ఛానల్స్ ఉన్నాయి, మూడు పురాణ మూడు చోట్ల పురాణం వస్తుంది. చక్కగా వినండి హ్యాపీగా, చాలు, ఇంకేం చేయక్కర్లేదు.
తప్పకుండా రమ్మగారు.
ఇలా సుసంపన్న పైవేవి కుదర, అన్నీ కుదిరినా పురాణం వినాలి మీరు, పురాణం విని తీరాలి మీరు, వినాలి.
ఇవన్నీ కుదరకపోతే ముందు చెప్పినవని ఇది కూడా వినండి. ఆ! అది చెప్పండి రమ్మగారు. ఖచ్చితంగా అండి. హ్మ్.
ఏవి కుదరకపోయినా పురాణం ఒకటే విన్నా పైవన్నీ చేసిన ఫలితం మీకు లభిస్తుందని కార్తీక పురాణంలోనే చెప్పారు. కాబట్టి ఇదేదో చేయకపోతే అదేమిటో అయిపోతుంది, మనకు రావాల్సింది అదేమిటో బ్రహ్మాండం పగిలి పడదు మన మీద, అలా భావించకండి. భగవన్నామ సంకీర్తన రోజుకు ఒక్కసారి శివ కేశవ కృష్ణ దామోదర అనుకోండి. మీరు మన ఇంట్లో చిన్న పిల్లాడు ఉంటే వాడికి కృష్ణ అని పేరు పెట్టండి, హాయిగా వాడిని పిలుస్తూ ఉండండి. ముద్దు పేరు కృష్ణ, కిట్టు జిట్టు పెడతాం కదా మనం కదా.
హ్మ్. అవును.
జంబో, మొన్న ఎవరో పిల్లవాడి ముద్దు పేరిట జంబో అని పిలిస్తే ఏమొస్తుంది?
<chuckles> తెలుసు.
కృష్ణ అని పిలిస్తే చాలా వస్తాయి.
ఆ!
చక్కగా కృష్ణ రామ అని పిలుచుకోండి పిల్లల్ని, చాలు నామ సంకీర్తన.
మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండమ్మా. కుదిరినంత మటుకు ఇతరులకి సహాయం చేయండి. దయచేసి గొడవలు పడద్దు కార్తీక మాసంలో. ఏ పోట్లాటలున్నా కార్తీకానికి ముందే చేసేసుకోండి. కార్తీకం ఇలా పోట్లాడదామని వాయిదా వేయండి. పోట్లాటలు ఆటోమేటిక్గా వాయిదా పడతాయి.
అంతే.
ఇవన్నీ పర్వదినాల మాసము కార్తీక మాసం. వీలైనంత సుసంపన్నం చేసుకోండి.
తప్పకుండా రమ్మగారు. నమస్తే.
నమస్తే జయ.